శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే లెసన్ రెండు వందల పదిహేడవ లెసన్ ఇది. రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది ఈ రెండు లెసన్స్ కూడా ఈ చాలా డిఫికల్ట్ లెసన్స్ ఇవి. యాక్చువల్గా అయినట్లయితే దీన్ని బోర్డు పెట్టుకుని లెసన్ అంతా కూడా తరువుగా ప్రిపేర్ అయ్యి కొంత హోంవర్క్ కూడా చేసుకుని, అవసరమైతే సీక్రెట్ డాక్టర్ మేడం బ్లావట్స్కీ ఎక్కడ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారో, లేకపోతే ఇసోట్రిక్ అస్ట్రాలజీలో జ్వాల్కుల్ మహర్షి ఏ ఎక్స్ప్లెయిన్ చేశారో అంతా మన నోట్స్ అంతా ప్రిపేర్ చేసుకుని సింప్లిఫై చేసుకుని అప్పుడు బోర్డు మీద డయాగ్రామ్స్ వేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేయాలి ఈ రెండు లెసన్స్ కూడా. ఇది ఇంతవరకు ఉన్నటువంటి లెసన్స్ అన్నీ కూడా అర్థం చేసుకునే విధానం వేరు, ఇదంతా చాలా టెక్నికల్గా ఉంటుంది. ఈ లెసన్ అంతా కూడా బాగా టెక్నికల్గా ఉంటుంది. నేను క్లుప్తంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసి వదిలి వదిలేస్తాను నేను. ఈ ఈ ఈ టాపిక్ ఏదైతే మనం ఈ రెండు లెసన్స్ చెప్పుకుంటున్నామో ఈ రెండు లెసన్స్లో ఉన్న టాపిక్ని మాస్టర్ గారు ఒక ఇండివిజువల్ లెక్చర్ ఇచ్చారు. ఇంగ్లీష్ మనం అది మనం ఏ వాల్యూమ్లో వేసామో నాకు గుర్తు రావట్లేదు, కానీ ప్లానెటరీ చైన్స్ అని ఒక లెక్చర్ ఉంటుంది. ఆ ప్లానెటరీ చైన్స్ అనే లెక్చర్ అది చాలా కష్టం అది, అందుకే నేను కొత్త సిరీస్లో ఆ లెక్చర్ నేను పెట్టలేదు. అందులో ఈ డీటెయిల్ అంతా ఆ లెక్చర్లో మాస్టర్ గారు డయాగ్రామ్స్ అవి కూడా వేసి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ లెక్చర్ పేరు ప్లానెటరీ చైన్స్. ఫస్ట్ ట్వెల్వ్ వాల్యూమ్స్లో ఏదో ఒక వాల్యూమ్లో ఉంటుంది, ఏ వాల్యూమ్ అని నేను చెప్పలేకపోతున్నాను, కానీ నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ప్రయత్నం చేస్తాను. తర్వాత ఎప్పుడైనా దీన్ని ఒక డయాగ్రామ్ ఫామ్లో వేసుకుని బోర్డు అది పెట్టుకుని సింప్లిఫై చేసి మనం చెప్పుకుందాము. ఇప్పుడు ఇక ఆధ్యాత్మిక జ్యోతిష శాస్త్ర లోతుల్లోకి వెళ్దాము.
ఇక ఈ స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో కొంచెం లోతుల్లోకి వెళ్దాం సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. లోతుల్లోకి వెళ్ళడం అంటే అర్థం ఏంటంటే సృష్టి క్రమంలోకి వెళ్తారని అర్థం, సృష్టి లోపలికి వెళ్తారని అర్థం. సృష్టి అనేది ఎట్లా దిగి వచ్చింది, ఏ ప్రాసెస్లో దిగి వచ్చింది దిగి వచ్చింది వచ్చింది ఏ లోకాల్ని దాటుకుంటూ దిగి వచ్చింది, ఈ సృష్టి క్రమంలో ఎంత జరుగుతుంది బ్యాక్గ్రౌండ్లో అనేటటువంటిది ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాస్టర్ గారు. ఇది దీంట్లో ఇది ఈసోటెరిక్ ఆస్ట్రాలజీలో కానీ మేడం బ్లావట్స్కీ దాంట్లో కానీ చాలా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. మాస్టర్ గారు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లు మాత్రం ఆయన టచ్ చేశారు. మరలా వశిష్ఠ మహర్షి గురించి తెలుసుకుందాము. ఇది అంటే అగస్త్య వశిష్ఠ గురించి మాస్టర్ గారు చాలా చోట్ల చెప్తారు. అది ఎలాగా పక్కన పెట్టి విశ్వకక్షల గురించి, విశ్వ సృష్టికి ముందు ఉన్న కక్షల గురించి మీకు గుర్తుందా అంటే మొట్టమొదటి ఇప్పుడు చెప్పారు ఆయన, అది గుర్తు చేస్తున్నారు ఇక్కడ. అంటే కాస్మిక్ విశ్వకక్షలు అంటే కాస్మిక్ ప్లేన్ గురించి వాటి గురించి కానీ, సృష్టి రావడానికి ముందు ఉన్నటువంటి కక్షల గురించి కానీ తెలిసి గుర్తుందా అని అడుగుతున్నారు. సృష్టికి ముందు ఆలిస్ ఏ బెయిలీ పుస్తకాల్లో చాలా ఎక్కువగా వివరించారు. మొట్టమొదటి కక్షను కాస్మిక్ ఆది అంటే బ్రహ్మాండానికి మొదలని అంటారు. ఫస్ట్ అంటే బ్రహ్మాండానికి మొదలు అంటే బిగిన్ విత్ అంటాం కదా, అది అది బ్రహ్మాండం, అది కాస్మిక్ అని పేరు పెట్టారు దానికి. అక్కడ సౌర కుటుంబ సృష్టి జరగక ముందు నుండి కూడా దివ్యత్వం కుండపోతగా ప్రసిద్ధం అవుతుంది. యాక్చువల్లీ ఈ లెసన్స్ మనం నేను ప్రిపేర్ ప్రిపేర్ కాలేదు కానీ ఇంగ్లీష్లో చెప్పుకొని దాని తెలుగులో చెప్పుకుంటే చాలా బాగుండేది. ఇప్పుడు ఎప్పుడో తర్వాత ఎప్పుడో చెప్పుకుందాం మనం కలిసినప్పుడు. అంతవరకు ఇంగ్లీష్గా ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు కొన్ని కొన్ని పదాలు ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా పదాలు కుదరకపోతే నియరెస్ట్గా ఉన్న పదాలు వాడుతూ ఉంటారు. ఇంగ్లీష్లో ఆ పదాలు చాలా ఎగ్జాక్ట్గా మనకు అర్థమవుతాయి. ఆ తర్వాత చూద్దాం మనం. సౌర కుటుంబ సృష్టి జరగక ముందు నుండి కూడా దివ్యత్వం కుండపోతగా ప్రసిద్ధం అవుతుంది. సౌర కుటుంబాలు పుట్టక ముందు నుంచి కూడా ఈ దివ్యత్వం అనేది సృష్టిలో ఉంటుంది సుమా అని చెప్తున్నారు. ఇది అంటే సృష్టి జరగకముందు, సృష్టి జరిగిన తర్వాత టూ ఆస్పెక్ట్స్. సృష్టి జరగకముందు కూడా సృష్టి అంతా ఎక్కడ ఉంటుంది అంటే బీజప్రాయంగా ఉంటుంది స్పేస్లోనే, అంతరిక్ష చోటులోనే మొత్తం అంతా ఈ సృష్టిలోకి వచ్చినటువంటి నక్షత్ర మండలాలు కానీ, సౌర మండలాలు కానీ, గ్రహాలు కానీ, భూములు కానీ, ఇవన్నీ కూడా ఈ సముద్రాలు ఏదైనా అనేయండి, ఇవన్నీ ప్రళయంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోతాయి? ఇవన్నీ మళ్ళీ స్పేస్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ స్పేస్లో అవి ప్రాపర్టీస్ గానో లేకపోతే బీజ బీజాలు కానీ, బీజాలు అంటే మళ్ళీ ఫిజికల్ సీడ్స్ కాదు, ఒక బీజప్రాయంగా అక్కడ ఉంటాయి, కనిపించవు. కానీ సృష్టిలోకి వచ్చినప్పుడు ఏమైతే మళ్ళీ అంతా కూడా అవ్యక్తమైనటువంటి స్టేట్లో నుంచి వ్యక్తమైన స్టేట్లోకి నెమ్మదిగా ఒకటి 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 అలా దిగి దిగొస్తాయన్నమాట. అందులో మొట్టమొదటి దిగొచ్చేది సౌర కుటుంబాలు మొట్టమొదటి దిగొస్తాయి. సౌర కుటుంబంతో పాటుగా సూర్యుడు దిగొస్తాడు. సూర్యుడితో పాటుగా సౌర కుటుంబాలన్నీ క్రమంగా వచ్చి అలా పరిణామం అనేది మళ్ళా క్రమంగా సూక్ష్మ అవ్యక్తమైన స్థితిలో నుంచి వ్యక్తమైన స్థితిలోకి, సూక్ష్మంలో నుంచి స్థూలంలోకి, ఇంకా స్థూలంలోకి, ఇంకా స్థూలంలోకి వచ్చి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ స్థూలం రక స్థూలం వరకు ఇంకా స్థూలం గ్రాస్ స్టేట్లోకి వచ్చి అది ఆగిపోతుంది. అంతకన్నా గ్రాస్కి వెళ్ళాక ఏముండదు. అదే భౌతిక తత్వం అంటాం మనం. అక్కడి నుంచి మళ్ళీ అప్వర్డ్ జర్నీ తీసుకుని ఈ స్థూలంలో నుంచి నెమ్మదిగా సూక్ష్మంలోకి ఆ కక్షల్లోకి వెళ్ళటం మొదలవుతుంది చూసారా. ఆరోహణం అవరోహణం అని దీని గురించి చెప్తారు మనం. పైనుంచి కిందకు వస్తే అది స్థూలంలోకి వస్తుంది. స్థూలంలో నుంచి క్రమంగా క్రమంగా సూక్ష్మంలోకి వెళ్ళటం అనేటటువంటిది అది అక్కడ ఆధ్యాత్మిక సాధన, యోగ సాధన. నేనంటే ఏంటో తెలుసుకో, ఆత్మతత్వం అంటే ఏంటో తెలుసుకో, సర్వాంతర్యామి అంతర్యామిత్వం అంటే ఏంటో తెలుసుకో, సృష్టి ధర్మాన్ని తెలుసుకో, పంచభూతాలను అర్థం చేసుకో, ఇవన్నీ అక్కడ స్టార్ట్ అవుతాయి. అంటే స్థూలంలో నుంచి క్రమక్రమంగా సూక్ష్మంలోకి, మూలంలోకి, ఆరిజిన్లోకి వెళ్ళడం కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అక్కడ ఆన్ the way ఇవన్నీ మనకు అర్థం కావడం మొదలు పెడతాయి. అది అర్థం చేసుకోవాలి. అక్కడ సౌర కుటుంబ సృష్టి జరగక ముందు నుండి కూడా దివ్యత్వం కుండపోతగా ప్రస్తుతం అవుతుంది. అప్పుడు అనంతుడైన ఆ పరమాత్మ సంక్షిప్తంగా తన భాషలో భూ భువ సువహ అని ఉచ్చరించడం ప్రారంభిస్తాడు. మనం గాయత్రి ముందు ఓం భూహ ఓం భువహ ఓం సువహ అంటాం కదా, భూలోకము, భువర్లోకము, సువర్లోకము, ఈ మూడు లోకాల్ని ఉచ్చరి ఉచ్చరించడం ప్రారంభిస్తారట. అంటే ఏంటి, ఆయన ఉచ్చారణే ఈ మూడు లోకాలుగా ఫామ్ అవుతుంది అనమాట. అంటే దివ్య లోకాల నుంచి భూలోకం వరకు కూడా ఆ మూడు లోకాలుగా మొత్తం దిగొస్తారు సుమా అని చెప్తారు చెప్తున్నారు ఇక్కడ. ఉచ్చరించడం ప్రారంభిస్తారంటే ఆయనలో నుంచి వాక్కుగా అలాగైతే మన సంకల్పంలో నుంచి భాషలోకి వచ్చి, భాషలో నుంచి భాష ఒకటి రూపు కట్టుకుని అందులో నుంచి ఒక వాక్కుగా మనలోంచి ఎలాగైతే బయటకు వస్తుందో, మనలో మన సంకల్పం అనేది మనలోంచి వాక్కుగా ఎలాగైతే బయటకు వస్తుందో, సృష్టి జరగాలనే సంకల్పం మొదలైన తర్వాత మనలో నుంచి వాక్కుగా బయటకు వచ్చినట్టుగానే ఆయన ఉచ్చారణగా సృష్టి అంతా కూడా బయటకు వస్తుంది సుమా అని చెప్తున్నారు. సరస్వతి సూక్తాల్లో వాటిలో మాస్టర్ గారు మనం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాకులు అంటే ఏంటి, బ్రహ్మ తాలూకు నాలుగు తలకాయలు అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనకి మాస్టర్ గారు చాలా చోట్ల ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఒకసారి ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి ఈ ప్రక్రియను. అప్పుడు అనంతుడైన ఆ పరమాత్మ సంక్షిప్తంగా తన భాషలో భూ భువ సోహలను ఉచ్చరి ఉచ్చరించడం ప్రారంభిస్తాడు. ఈ ప్రక్రియను కాస్మిక్ పరబ్రహ్మ అని అంటారు. అంటే మొట్టమొదటి స్టేట్ అనమాట ఇది. మొదటి కక్ష అయిన కాస్మిక్ ఆది నేపథ్యంలో జరుగుతుంది. ఆది అంటే ఏంటి, మూలం అనమాట. అంటే సృష్టికి అంతా మూలం ఏదైతే ఉందో అది దాని బ్యాక్గ్రౌండ్లో ఈ మొత్తం జరుగుతుంది సుమా అని చెప్తున్నారు. దీన్నే పరబ్రహ్మ, బ్రహ్మాండం లేని పరబ్రహ్మ అంటారు. దీన్నే పరబ్రహ్మ అంటారు. పరబ్రహ్మ అంటే అర్థం ఏంటి? బ్రహ్మాండం లేని పరబ్రహ్మ అంటే బ్రహ్మాండం అంతా ఉంటే సృష్టి అంతా ఉన్నట్టే కదా. మొట్టమొదటి ఆది అంటే అర్థం ఏంటి? ఇక బ్రహ్మాండం ఇంకా సృష్టి కాలేదు, అది పరబ్రహ్మం అంటే. ఉదాహరణకు దీనినే మనం పరిపూర్ణమైన భగవతత్వం అని చెప్ప అనవచ్చు. దీనిని అసిస్టెంట్ గాడ్ అని కూడా పిలవచ్చు. దీన్ని రెండవ కక్ష విశ్వకక్షను ఏమని పిలుస్తారు? కాస్మిక్ మోనాడ్ ఫార్మ్స్, బ్రహ్మాండపు మొదటి జీవాణు రూపములు. బాగా ట్రాన్స్లేట్ చేశారు ఇది. అంటే మొట్టమొదటి ఏమవుతుంది అన్నట్లయితే ఈ కాస్మిక్ అదైతే ఏదైతే పరబ్రహ్మం ఏదైతే ఉందో అక్కడి నుంచి బ్రహ్మాండం అనేది వచ్చిన వచ్చేటప్పటికి ఏమవుతుందంటే వచ్చిన తర్వాత దీన్ని రెండవ విశ్వకక్ష అని అంటారు. దాన్ని దాన్ని ఏమని పిలుస్తారు ఇంగ్లీష్లో అంటే కాస్మిక్ మోనాడ్ ఫార్మ్స్ అని. అంటే బ్రహ్మాండపు మొదటి జీవ జీవాణు రూపంలో ఏర్పడుతుంది. అంటే బ్రహ్మాండం తాలూకు మొట్టమొదట జీవ అణు రూపం అనేది దానికి మోనాడ్ అనే దానికి ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్ చెప్పలేం, కానీ ఎంతకన్నా అంతకన్నా ట్రాన్స్లేట్ చేయలేరు. అది అలా ఏర్పడుతుంది అని చెప్పారు. దీన్నే కాస్మిక్ మోనాడ్ అంటారు. అసలు లెడ్బీటర్ గారు మోనాడ్ అనే ఒక పుస్తకం రాశారు. అసలు మాస్టర్ గారిని ఒకసారి మోనాడ్ అనే అర్థం కావట్లేదు, ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఈ మోనాడ్ని తెలుగులో ఏమంటారు అని అడిగితే మాస్టర్ గారు అన్నారు, అది ఒక్క సెంటెన్స్లో చెప్తే అర్థమయ్యేది కాదు, లెడ్బీటర్ రాసిన బుక్ ఉంది మోనాడ్ అని, అది చదువుకో అని చెప్పారు. నేను చెప్పాలంటే అంత చదువుకున్న తర్వాత కూడా ఇంకా డౌట్ డౌట్గానే ఉంటుంది. మోనాడ్ అనే మోనాడ్ అనే పదం మనకి కొత్త పదం అది యాక్చువల్గా. అది ఎగ్జాక్ట్గా తెలుగులో దాన్ని ఏమంటారు అనేటటువంటిది నాకు కూడా తెలియదు. అందుచేత దాని ఎక్స్ప్లెనేషన్ మాత్రం మనం ఇచ్చుకుంటాం. ఏం చెప్తున్నారు? రెండవ విశ్వకక్షని ఏమని పిలుస్తారు అంటే కాస్మిక్ మోనాడ్ ఫార్మ్స్ అని పిలుస్తారు. అంటే ఏంటి? బ్రహ్మాండపు మొదటి జీవాణు రూపములు. అంటే బ్రహ్మాండంలో మొట్టమొదట జీవాణువుల రూపాలు ఏర్పడతాయని చెప్తున్నారు. దీనినే కాస్మిక్ మోనాడ్ అంటారు. మోనాడ్ మనలో కూడా ఉంటుంది. కాస్మిక్ ప్లేన్లో ఏదైతే ఉంటుందో అదే మనలో కూడా ఉంటుంది. ఎక్కడన్నా మాస్టర్ గారు మోనాడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇంకా కొంచెం మనం బాగా అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేద్దాం. ఈ కక్షలో చోటులోని ఏడు గోళాలు ప్రయాణిస్తూ ఉంటాయి. ఈ కక్షలో ఏమవుతుందంటే చోటులో ఈ సెవెన్ అనే నెంబర్ ఉంది, అది ఎప్పుడు ప్రివైల్ అవుతూనే ఉంటుంది. మొట్టమొదటి ఏమవుతుంది అన్నట్లయితే చోటులో ఉన్నటువంటి ఏడు గోళాలు ప్రేరణిస్తాయి. ఈ ఏడు గోళాలు ఎక్కడున్నాయి? సృష్టి అంతా ప్రళయంలోకి వెళ్ళిపోయిన తర్వాత బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ సెవెన్ అనేది అలా ఉంది. అది వ్యక్తం కాలేదు, కానీ వ్యక్తం కానటువంటి స్టేట్లో కూడా ఆ ప్రిన్సిపల్స్ అలాగనే ఉంటాయి. వీటిని పవిత్రమైన గోళాలు, సేక్రెడ్ గ్లోబ్స్ అని అంటారు. అవి కాస్మిక్ ఎగ్, బ్రహ్మాండం అనే కోడిపెట్ట యొక్క పరిపక్వ చెందిన అండాలు. ఇవి ఈ ఏవైతే ఉన్నాయో అవి సేక్రెడ్ గ్లోబ్స్ అంటారు అనమాట. సేక్రెడ్ గ్లోబ్స్ అంటే ఏంటంటే కా కాస్మిక్ ఎగ్ అంటే మొట్టమొదటి గుడ్డు అది.
అది కోడిపెట్ట యొక్క పరిపక్వ చెందని అండాలు. ఇంకా కోడి ఆ గుడ్డు ఉంది కదా, అది అది ఇంకా పరిపక్వత. పరిపక్వత అంటే అర్థం ఏంటి? కోడి కోడి గుడ్డులో నుంచి ఆ లోపల సొనంతా ఫామ్ అయ్యి అక్కడి నుంచి కోడి పిల్ల బయటికి వచ్చేటటువంటి ప్రక్రియ ఇంకా అక్కడ ప్రారంభం కాలేదు. అది అది చెప్పారనమాట. అంటే ఆ స్టేట్ మనం అర్థం చేసుకోవాలి. అంటే పరిపక్వత కోడిగుడ్డు అనేది పరిపక్వత చెందితే ఏమవుతుంది? ఆ లోపల ఉండేటటువంటి ఆ సొన ఏదైతే ఉందో అది కోడి పిల్లగా అయిన తర్వాత ఆ గుడ్డు బద్దలు కొట్టుకుని బయటకు వచ్చేస్తుంది. అది ఆ స్టేట్ కన్నా ముందున్న స్టేట్ గురించి చెప్తున్నారు ఇక్కడ. ఈ కక్షలో చోటులోని ఏడు గోళాలు ప్రయాణిస్తూ ఉంటాయి. వీటిని పవిత్రమైన గోళాలు, సేక్రెడ్ గ్లోబ్స్ అని అంటారు. అవి కాస్మిక్ ఎగ్ అనే కోడిపెట్ట యొక్క పరిపక్వ చెందని అంటారు. ఆ ఏడు గోళాలు అంటే ఇంకా పరిపక్వత అంటే సృష్టిలోకి రాకముందు ఉన్నటువంటి చెప్తున్నారు ఇక్కడ. వీటిని కాస్మిక్ లోగాయని కూడా అంటారు. ఈ లోగాయ అనే పదం అధిదేవత అని మనం వాడచ్చు, విశ్వం తాలూకు అధిదేవత అని అని వాడచ్చు. లోగాయ అంటే లోగోస్, లోగాయ అని వాడుతూ ఉంటారు. అది అలా అనుకోవాలి. ఇది ప్రతిదీ ఒక కాస్మిక్ లోగోస్ అంటే ఇది కాస్మిక్ లోగోస్ అంటే ప్రతిదీ అంటే ఒక విశ్వ విశ్వదేవత అని అనుకోవాలి. దేవతలు అంటే కొన్ని ప్రిన్సిపల్స్ కదా, ఆ ప్రిన్సిపల్స్తోనే కదా మొత్తం ఈ సృష్టిలో ఉండేటువంటి ప్రతి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది కదా. అట్లాగా మనం అర్థం చేసుకోవాలి. వీటిని సూర్యులు అనుకోవద్దు. అంటే మొట్టమొదట ఏది పుడుతుంది? సోలార్ సిస్టమ్ పుట్టేటప్పటికి మొట్టమొదటి సూర్యుడు పుట్టిన తర్వాత సోలార్ సిస్టమ్ అంతా పుడుతుంది. కాబట్టి మొట్టమొదటి పుట్టేవాడు సూర్యుడు. కాబట్టి ఈ కాస్మిక్ లోగోస్ అని అన్నారు కదా, దీన్ని సూర్యుడిగా అర్థం చేసుకోవచ్చు అర్థం చేసుకోవద్దు సుమా అని ఒక కాషన్ ఇస్తున్నారు మాస్టర్ గారు. వీటిని సూర్యులని అనుకోవద్దు. ఇవి కనిష్టాంశాలకు చోట్లు అంటే యూనిట్ స్పేసెస్ లేక స్పేస్ గ్లోబ్స్, చోటు గోళాలు. యూనిట్ స్పేస్లో ఉండేటటువంటి చిన్న చిన్న యూనిట్స్ లేక స్పేస్ గ్లోబ్స్ అంటే స్పేస్లో ఉండే గ్లోబ్స్ తప్ప ఇంకా ఇంకా ఏం జరగలేదు, సృష్టి జరగలేదు జరగలేదు కాబట్టి ఇంకా సూర్యుడు సూర్యుడు పుట్టలేదు, సూర్యుడు పుట్టట్లేదు కాబట్టి సౌర కుటుంబాలు పుట్టలేదు. దానికి ముందున్నటువంటి స్టేట్స్ని ఏమన్నారంటే కాస్మిక్ యూనిట్ స్పేసెస్ లేక స్పేస్ గ్లోబ్స్ అని అన్నారు. ఇదంతా కూడా మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, ఇదంతా కూడా అంటే ఆయన ఇండియన్ సాంస్క్రిట్ పరిభాషలో కాకుండా ఇంగ్లీష్ టెక్నికల్ వర్డ్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కానీ మనకి ఇందులో నాకు తెలిసి ఎక్కడన్నా ఇప్పుడు మనకి టాపిక్లోకి వచ్చాం కాబట్టి మాస్టర్ గారు కంపల్సరీగా భాగవతంలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. మాస్టర్ ప్లానటరీ సైన్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కానీ మనకి అర్థం అవడం చాలా కష్టం. నేనే చాలా ఇబ్బంది, ఇప్పటికీ ఆ ఆ లెక్చర్ నాకు పూర్తిగా అర్థం కాలేదు. అర్థం కావాలంటే ఏం చేయాలంటే మనం ఆ లెక్చర్ అంతా మాస్టర్ గారిది దొరికితే విని వింటూ నోట్స్ తయారు చేసుకుని, డయాగ్రామ్స్ తయారు చేసుకుని, చిన్న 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 క్యాప్షన్స్ అవి పెట్టుకుని చాలా శ్రమపడి అర్థం చేసుకోవాలి. ఇంతవరకు అర్థమైంది చాలు కదా. ఏం చెప్పారు అంటే క్రియేషన్ రాగానే మొట్టమొదటి పుట్టే సూర్యుడులే అనుకుంటాం కాబట్టి కాస్మిక్ సెక్స్ అయినా లేకపోతేనేమో యూనిట్ స్పేసెస్ అయినా స్పేస్ యూనిట్స్ అయినా స్పేస్ గ్లోబ్స్ అయినా ఇవి సూర్యుడు కాదు సుమా అని చెప్తున్నారు. అంటే ఏంటి, సూర్యుడు పుట్టడానికి ముందే ఇది జర్నీ ఆఫ్ the సోల్లో చెప్తారు కదా మాస్టర్, మొట్టమొదటి హిరణ్య గర్భాణం అని చెప్తారు. అది హిరణ్య గర్భాణం పుట్టిన తర్వాత హిరణ్య గర్భాణంలో నుంచి సూర్యులందరూ కూడా బయటకు వచ్చి, దేవతలందరూ కూడా బయటకు వచ్చి అలా సృష్టి నిర్మాణం మొత్తం జరుగుతుందని చెప్తారు చూసారా. ఇవన్నీ కలిపి ఒక చోట గుర్తుకుంటే ఇది ఇంకా మనకు బాగా అర్థమవుతుంది. కంగారు ఏం లేదు, మనం ఎందుకు చెప్పుకుందాం. ప్రతి వ్యక్తి ఏడు కోడి పిల్లలను తయారు చేస్తాడు. ప్రతి వ్యక్తి కాస్మిక్ లోగోస్ ఏడు కోడి పిల్లలు తయారు చేస్తాడు. ఈ వ్యక్తి అని ఇక్కడ ట్రాన్స్లేషన్ కరెక్ట్గా, వ్యక్తి అంటే ఇండివిజువల్ కాదు, ఇక్కడ ఇంగ్లీష్లో ఏ వాడారో నాకు గుర్తులేదు. ఈ కాస్మిక్ లోగాస్ అంటే ఈ విశ్వదేవత ఎవరైతే ఉన్నారో ఏడు కోడి పిల్లలు తయారు చేస్తారటండి. ఆయన లోపల చోటు లేకపోయినా తయారు చేస్తాడు. అది ఏడు కోడి పిల్లలు ఎంత తయారు చేస్తాడు? ఎప్పుడు క్రియేషన్ వచ్చినా కూడా చెప్పి అనుకున్నాం కదా మనం, సప్త మరుత్తులు, సప్త స్వరాలు, సప్త నదులు, సప్త వర్ణాలు, సప్త కిరణాలు, సప్త ఋషులు అనుకున్నాం కదా. క్రియేషన్ వచ్చింది అన్నట్టయితే ఖచ్చితంగా ఏడు ఏడుగా ఏడు ఏడుగా డివైడ్ అయ్యే ఆ డివిజన్స్తోనే వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి ఏడు కోడి పిల్లలు తయారు చేస్తారట. అందులో ప్రతిదానిని సెవెన్ సోలార్ లోగోస్, ఏడు సౌర కుటుంబ వ్యవస్థలు అని అంటారు. ఇలా ఏడు కోడి పిల్లల్లో నుంచి ఏమొస్తాయంటే సెవెన్ సోలార్ లోగోస్, ఏడు సౌర కుటుంబ వ్యవస్థలు అని అంటారు. నీవు ఈ వ్యక్తిని కోడి పుంజుగాను, ఈ ఏడింటిని కోడిగుడ్లుగాను, రెండో కక్షను సెకండ్ ప్లేన్ కోడి పెట్టగాను భావిస్తే ఇవన్నీ ఈ కోడి పుంజులు అవుతాయి. ఇదంతా ఇది పొడుపు కథలాగా ఉంటుంది. మొట్టమొదట ఏం చెప్పారు ఇక్కడ? ఈ ఆయన లోపల చోటు లేకపోయినా తయారు చేస్తారు. ప్రతిదాన్ని so seven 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 solar logos అని అంటారు. ఇది అంటే ఏంటి? ఈ వ్యక్తిని అంటే ఎవరు? కాస్మిక్ లోగోస్ని కోడి పుంజుగాను. కాస్మిక్ లోగోస్ అంటే మొట్టమొదటి విశ్వదేవత, విశ్వానంతటిని ఒక దేవత ఉన్నట్టుగా అనుకుంటే ఆయన కోడి పుంజుగా అనుకోమంటున్నారు. ఈ ఏడింటిని కోడిగుడ్లుగాను, ఆయనలో నుంచే ఏడు ఏడు కోడిగుడ్లు వచ్చినాయి. రెండవ కక్షను కోడిపెట్టగాను భావిస్తే the next step ఉంది కదా, దాన్ని కోడిపెట్టగా భావించమంటున్నారు. సెకండ్ ప్లేన్ భావిస్తే ఇవన్నీ రాబోయే కోడి పుంజులు అవుతాయి. మళ్ళా ఆ కోడిపెట్టలో నుంచి గుడ్లు వచ్చిన తర్వాత మళ్ళీ కోడి పుంజులు అవుతాయి. ఇది ఎలా ఉంటుంది? ఇది మొట్టమొదట విశ్వం అనేది దాంట్లో నుంచి ఏడు కక్షలుగా దిగొచ్చిన వాటిని కోడి పిల్లలు అనుకుంటే ఏం జరుగుతుంది? కోడి పిల్లలు ఆ కోడిగుడ్లు పుట్టాలంటే కోడి పెట్ట కావాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది సృష్టిలో? మొట్టమొదట కోడి పెట్టలో నుంచి కోడి పిల్లలు పుట్టలేదు. విశ్వంలో నుంచి మొట్టమొదట ఏడు కోడి పిల్లలు పుట్టిన తర్వాత, ఏడు గుడ్లు పుట్టిన తర్వాత, అందులోంచి కోడి పెట్టలు పుట్టిన తర్వాత, అందులోంచి గుడ్లు వచ్చిన తర్వాత, అక్కడి నుంచి మళ్ళా కోడి పుంజులు పుడతాయి. అక్కడి నుంచి కోడి పెట్టలు, కోడి పుంజులు, గుడ్లు అనేది అలాగా ఆ సంతతి అనేది అలాగా పెరగడం మొదలవుతుంది. ఇది అంచేత కోడి పిల్ల ముక్కు ఏంటిది విత్తనం విత్తనం మొదలా చెట్టు మొదలా అదే చాలా ప్రశ్నలు వేస్తుంటారు కదా, కోడి పెట్ట ముందా కోడిగుడ్డు ముందా అని ప్రశ్నలు వేస్తుంటారే. అది మాస్టర్ గారు సింపుల్గా చెప్పారు. మొట్టమొదటి కోడి పుంజి. ఈ కోడి పుంజి అంటే ఏంటి? విశ్వం అన్నమాట. అందులోంచే అనుకోమని చెప్తున్నారు. కోడి పుంజి అంటే మనం భౌతికంగా చూస్తే కోడి పుంజిగా అర్థం చేసుకోకూడదు. అంటే క్రియేటివ్ ప్రిన్సిపల్ అది, అది రీప్రొడక్టివ్ ప్రిన్సిపల్ కాదు. ఆ క్రియేషన్లో నుంచి రీప్రొడక్షన్ తర్వాత పుడుతుంది అది ఇక్కడ. అంటే ఆ క్రియేషన్లో నుంచి ఏడు కక్షలు ఏడు కోడి పిల్లలుగా వచ్చినప్పుడు అందులోంచి గుడ్లు వచ్చినప్పుడు, అందులోంచి కోడిపెట్టలు వచ్చినప్పుడు, అందులోంచి మళ్ళీ కోడిపెట్టలోంచి గుడ్లు వచ్చినప్పుడు, మళ్ళీ అందులోంచి కోడి పుంజులు వచ్చినప్పుడు ఇదంతా జరుగుతుంది. ఇది ఇది సింపుల్గా అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి, పెద్ద కాంప్లికేట్ చేసుకోవద్దు. దీన్నే ఋగ్వేదంలో తస్మాత్ విరాట జాయత అని వర్ణించారు. అంటే తస్మాత్ విరాట జాయత అని అంత విశ్వంలో నుంచి మొత్తం అంతా పుట్టిన సుమా అని వర్ణించారు సుమా అని చెప్తున్నారు. దాని అర్థం అతనిలో నుండి ప్రకృతి మాత ద్వారా అండం పుట్టింది. ఇది సింపుల్ చెప్తున్నారు మాస్టర్. ఏంటి అతనిలో నుంచి అంటే విరాట్ పురుషుల్లో నుంచి ప్రకృతి మాత ద్వారా అండం పుట్టింది. విరాట్ పురుషుల్లో నుంచి ప్రకృతి మాత పుట్టింది. ప్రకృతి మాత ప్రకృతి మాతలో ప్రకృతిలో నుంచి అండం పుట్టింది. ఆ అండంలో నుంచి అతను తిరిగి పుట్టాడు. ఇది దీన్ని ఋగ్వేదం వివరించింది. దీని మూడవ కక్షని ఆత్మిక్ అని అంటారు, అనగా కాస్మిక్ సోల్. ఇక్కడ మళ్ళా పురుష సూక్తం తాలూకు ఇంకో డైమెన్షన్ చెప్తున్నారు మాస్టర్. ఏంటి ఏం చెప్తున్నారు? మొట్టమొదటి పురుషుడు ఉన్నాడు. పురుషుడిలోంచి ప్రకృతి పుట్టింది, ప్రకృతిలో నుంచి అండం పుట్టింది, అండంలో నుంచి మళ్ళా పురుషుడు పుట్టాడు. ఇది అందుకే మనకు సాంప్రదాయం ఉంది, తండ్రి భర్త భార్య గర్భం ద్వారా కొడుకుగా మళ్ళా పుడతాడు సుమా అని ఒక సాంప్రదాయం మనకుంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, భర్త భార్య గర్భం ద్వారా ఆయనే మళ్ళా ఈమె గర్భం ద్వారా కొడుకుగా మళ్ళా పుడతాడు సుమా అనేది అది అది ఇక్కడ మనకి సరిగ్గా సరిపోతుంది. దీని తర్వాత ఋగ్వేదంలో ఏం చెప్పారంటే దాని అర్థం అతనిలో నుండి ప్రకృతి మాత ద్వారా అండం పుట్టింది, అండంలో నుండి అతడు తిరిగి పుట్టాడు. దీన్ని ఋగ్వేదం వివరించింది. దీనిని కాస్మిక్ ఆత్మిక్ అని అంటారు, అనగా కాస్మిక్ సోల్. దాన్ని కాస్మిక్ సోల్ అంటే విశ్వాత్మ అంటారటండి. నెక్స్ట్ మూడో ప్లేన్ని ఫస్ట్ క్రియేటివ్, రీప్రొడక్టివ్, అందులో నుంచి వచ్చినటువంటిది బై ప్రోడక్ట్ ఏదైతే ఉందో దాన్ని కాస్మిక్ ఆత్మ అంటారు, అంటే విశ్వాత్మ అంటారు. దాన్ని మనం మనకి దాని గురించి ఏమీ తెలియదు. చాలా పెద్ద ప్రదర్శన జరుగుతుంది కానీ మనకి ప్రస్తుత స్థితిలో ఆ సర్కస్ టికెట్లు అమ్మకానికి లేవు. అది మాస్టర్ జోవియల్గా చెప్తున్నారు. ఈ విశ్వాత్మ గురించి మనకేం తెలియదు సుమా అని చెప్తున్నారు.
కనుక మనం తదుపరి ఆట గురించి వేచి చూడాలి. దాని తర్వాతి కక్ష నాలుగవ నాలుగవది దీన్ని కాస్మిక్ బుద్ధి అని అంటారు. తర్వాత కాస్మిక్ ఆ విశ్వ ఆత్మ తర్వాత విశ్వం తాలూకు ఒక కాస్మిక్ బుద్ధి అనేది పుడుతుంది సుమా చెప్తారు. ఇవన్నిటికీ టెక్నికల్ ఇవన్నిటికీ కూడా టెక్నికల్ వర్డ్స్ తెలుగులో ఉంటాయి. ఎప్పుడన్నా మనం ఒక ఒక కార్యక్రమం చేస్తున్నాము, మాస్టర్ గారి తాలూకు అన్ని తెలుగు పుస్తకాల్లోంచి తీసుకుని ఇలాంటి టెక్నికల్ అండ్ డిఫికల్ట్ వర్డ్స్ అన్నీ కూడా ఒక ఒక లిస్ట్ తయారు చేస్తున్నాము. అది వచ్చినప్పుడు ఈ ఇంగ్లీష్ వర్డ్స్కి కరెక్ట్ టెక్నికల్ వర్డ్స్ తెలుసుకునే అవకాశం ఉంటుంది మనకి. ఇది నెక్స్ట్ వచ్చే దాంట్లో నెక్స్ట్ మనం చెప్పుకుందాం. ఈ లెక్చర్ గురించి ఇంకా మీరు పెద్ద ఎవరు కూడా పెద్ద కంగారు పడడం కానీ ఇది చేయొద్దు. అర్థమైనంత వరకు అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేద్దాము. ఎప్పుడైనా మంచి టైం చూసుకుని కరెక్ట్గా ఇవన్నిటినీ కూడా చాలా లెక్చర్స్లో ఈ మాస్టర్ టాపిక్ చెప్తారు. అవన్నీ ఒక చోట పెట్టుకుని చాలా సింపుల్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం కోసం మనం ప్రయత్నం చేద్దాము. భాగవతంలో ఎక్కడైనా మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేసి ఆల్రెడీ చేస్తున్నట్లయితే అదన్నా నేను ఎప్పుడైనా మీకు చదివి వినిపిస్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.